ఏది ఇన్కమ్ ట్యాక్స్లో, అది ఇప్పుడు జిఎస్టీలో పెట్టాడు.
హ్మ్.
పైన కట్టించేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హోల్సేలర్ దగ్గరకు వచ్చింది, హోల్సేలర్ ట్యాక్స్ పదిహేను, ప్రొడక్షన్ దగ్గర ట్యాక్స్ పద్దెనిమిది, ఆ మూడు ఈయనకి రి రియంబర్స్మెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
హోల్సేలర్ నుంచి రిటైలర్ ఇంకో ఐదు తగ్గింది, రిటైలర్కి ఐదు రూపాయలు వెనక్కి వస్తుంది ప్రభుత్వం నుంచి, జిఎస్టీ క్లెయిమ్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటిలోనే మోసం చేస్తున్నారు ఈ మధ్యన, అమ్మగుండా అమ్మినట్టు కొనకుండా కొన్నట్టు పెట్టి ట్యాక్సులు తినేబో తింటంటే పట్టుకున్నారు ఈ మధ్యన.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మళ్ళీ లూప్ హోల్ ఎతికారు ఇందులో.
హ్మ్. అవును.
బట్ ఇంతింత ట్యాక్సులు, ఇది ఈ విధమైన ట్యాక్స్ అంటే కట్టడమే ఇదివరకు తెలుసు వ్యాపారులకి, వెనక్కి రావడం ఇప్పుడు తెలుస్తుంది.
అంతే, మళ్ళీ వెనక్కి రాదు. అదే. అదే.
దాంతోపాటు ఇంకొక కాన్సెప్ట్ వీళ్ళు తెర మీదకి తీసుకొచ్చినట్టు మంచిది ఏంటంటే, పబ్లిక్కి ఏవి అవసరమో ముఖ్యమైనటువంటి వాటిని అందుబాటులోకి తేవడం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎస్పెషల్లీ నాకు బాగా సంతోషం అనిపించింది ఇన్సూరెన్స్.
అవును. హ్మ్.
ఇన్సూరెన్స్కి సంబంధించిన దాని మీద ట్యాక్సులు అంటే ఇంకే ఇంకేంటి అసలు మనం అవి తీసేశారు ఇప్పుడు కంప్లీట్గా.
హ్మ్.
ఇన్సూరెన్స్కి పద్దెనిమిది శాతం చొప్పున ఎంత కట్టి ఉంటారో నాకే తెలియదు ఇప్పటికి ట్యాక్స్ తీసేశారు.
ఓకే. హ్మ్. హ్మ్.
మంచిదే కదా అది, ప్రజలకు ప్రయోజనమే కదా అది.
హ్మ్. అవును. అవును.
ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు కొత్త కొత్త మార్కెట్ల ద్వారాలు తెరవడానికి ఉపయోగపడితే చాలా మంచి ఆలోచన.
హ్మ్. కానీ ఒకటి సార్, ఆహ్, వాస్తవానికి ఉచితాలు అంటే ఇప్పుడు వీళ్ళు కూడా ఇస్తున్నారనుకోండి సంక్షేమాలు, ఉచితాలకి వ్యతిరేకం బీజేపీ అనేది. ఆహ్, చాలా చోట్ల ఇప్పుడు ఇవాళ కాగ్ కూడా అది ఎంతవరకు వాస్తవం, వాళ్ళు రాసింది ఏ రాజకీయ ప్రయోజనం పక్క పెడితే, కాగ్ కూడా చెప్పింది ఏంటంటే ఉచితాలు ఎక్కువ ఇవ్వడం, సంక్షేమం ఎక్కువ ఇవ్వడం వల్ల అప్పులు పాలైపోతున్నారు, ఎవరైనా అప్పులు చేసేస్తున్నారు అని. ఇలా జిఎస్టీ రూపంలో తగ్గించి సా-, స-, ప్రజలకు సాయం చేయడం కూడా అది కూడా.